హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? కోత మిషన్లో పని అంటే సులువైన పని కాదండి, అది చాలా కష్టంతో కూడుకున్న పని. బరువులు పట్టాల. ఒక తాటి చెట్టును కానీ ఒక మొద్దును కానీ బరువు మనిషి మీద పడితే అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు గుండెల మీద ఉంటుంది బరువు అంతా. ఇక్కడ మోపు చేసుకొని మొద్దును ఎదరకు తోయటం ఎంత కష్టంతో కూడుకున్న పనో ఆలోచన చేయండి. ఆ ఈయనేంటి రోజు ఏ వీడియోలు పెడుతున్నాడు అని చాలామంది అనుకుంటారు, ఇది మనకు ఉపయోగపడేది కాదు. కానీ కానీ ప్రయోజనకరంగా ఉన్న మొ ఉపయోగకరంగా లేని మొద్దుని కోత మిషన్ కాడికి తీసుకొచ్చి దాన్ని ప్రయోజనకరముగా ఉపయోగపడేటట్లుగా మేము ఒక రూపాన్ని ఇస్తాం. దర్వాజా కమ్ములుగా, కిటికీ కమ్ములుగా, లేదంటే డోరు దర్వాజాలకు డోరు బద్దలుగా, ఇంకా ఏ పనికి కావాలంటే ఆ పనికి కావాల్సిన సైజుల్లో మేము కోస్తాం. ఆ కోసిన కర్రనే కార్పెంటరు దాన్ని చక్కగా పనిముట్లుగా తయారు చేస్తాడు. సరే, అదొక ఎత్తు. ఈ పనిలో ప్రమాదం కూడా ఉంది. మిషన్ రన్నింగ్లో ఉండగానే ఒక్కోసారి బ్లేడ్లు తెగిపోతాయి. అవి తెగిపోయి ఆ ఎటు వెళ్తాయో తెలియవు, ఎక్కడ తగులుతాయో తెలియవు. ఆ విధంగా తగిలిన వాళ్ళు చాలామంది ఉన్నారు, గాయాలు పాలైన వాళ్ళు. తర్వాత కోస్తా కోస్తానే చెయ్యి జారి ఎదరికి వెళ్ళిపోయి బ్లేడ్లో పడిపోద్ది. ఈ ఏళ్ళు చేతులు తెగిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఇందాక ఒక వీడియో తీస్తున్నా, తీస్తా తీస్తా మూడు తాటి ముక్కలు ఎక్కించాం. నేను బయటికి వెళ్ళి వచ్చే లోపల ఒక ముక్క కోసేశాడు మేస్త్రి. ఇంకా రెండు ముక్కలు ఉన్నాయి. ఒక ముక్క పది వాసాలు వేసాడు, రెండో ముక్క అది కూడా పది వాసాలే. ముక్క రెండో ముక్క సగం కోసేసరికి బ్లేడ్ తెగిపోయింది. అయితే ఎవరికేం ప్రమాదం జరగల. చాలా ప్రమాదంతో కూడుకున్న పని ఇది, అపాయంతో కూడుకున్న పని. తెలివిగా ఉండాలా, ఆలోచనతో ఉండాలా, ఇష్టానుసారంగా చేసే పని కాదు ఇది. కర్ర ఏ విధంగా కోస్తే దిగుబడి ఎక్కువ వస్తుంది, ఎటు ఎటు నుంచి కోస్తే కర్ర బెతాంపు ఎక్కువ వస్తుంది అన్న ఆలోచన ఉండాల. వంద అడుగులు కోస్తే మోగ ఇంచుమించుగా డెబ్బై ఐదు ఎనభై అడుగులు సైజు తీయగలగాల. ఈ రోజుల్లో ఉన్న వాళ్ళు మొత్తం ఒక యాభై అడుగుల కన్నా పెచ్చి తీసేవాళ్ళు ఎవరూ లేరు. వెనక మా నాన్నగారు, మా పెదనాన్న వాళ్ళ దగ్గర పని నేర్చుకున్నాను కాబట్టి ఎంతో కొంత నేను కూడా నన్ను ఇష్టపడతారు చాలామంది. వచ్చి టెక్కర కోసిపెట్టు, అది కోసిపెట్టు, ఇది కోసిపెట్టు అని అట్లా కొంతమంది ఉన్నారు. ఈ రోజుల్లో పని చేసేవాళ్ళు చాలామంది కరువైపోయారు. అమ్మో కోత మిషన్లో పని అంటే ఆ మొద్దులు మేము పట్టలేము, చేయలేము. అయితే ఆధునికంగా కొంత టెక్నాలజీ అనేది వచ్చింది, యూట్యూబ్లో చూస్తున్నాం. ఆ టెక్నాలజీ మిషన్లో మన ఇండియాలో లేవు. మన ఇండియాలో అంత పని లేదు. మా ఆంధ్రప్రదేశ్లో మన ఆంధ్రప్రదేశ్లో కోత మిషన్లో అంత పని లేదు. ఈ కోత మిషన్లో పని అంతరించిపోయింది, పనివారు అంతరించిపోతున్నారు. ఇంకా రాను రాను మిషన్లు కూడా మూసేసే పరిస్థితులకు వచ్చేస్తాయి నాకు తెలిసి. ఏలికి కొద్దిగా చిన్న దెబ్బ తగిలిందండి. ఎట్లా అంటే నిన్న మొద్దులు పడుతుంటే పొలాలు కోపిద్దామని నలిగిపోయింది. ఈ గోరంతా ఇదంతా పగిలిపోయి బాగా ఇబ్బందిగా ఉంది. నేను అందుకే వీడియోలు పెట్టలేదు. ఫ్రెండ్స్, అపాయకరమైన పని అని ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. రంపం బ్లేడ్ తెగిపోయింది. అయితే ఎవరికేం అపాయం ప్రమాదం జరగలేదు, అందరూ బాగానే ఉన్నారు దేవుని మహాకృపను బట్టి. ప్రమాదంతో కూడుకున్న పని. మీరు ఆ ఏముందలే రోజు చూసి తాడు మొద్దులు కోయటమే కానీ అనుకుంటారు చాలామంది. కాదు ఫ్రెండ్స్, మనుషుల కష్టాన్ని చూడండి. అక్కడ వారు పడే ప్రయాస గుర్తిస్తారని ఈ వీడియో తీస్తున్నాను. సరేనండి, అందరూ బాగుండాలా, అందులో నేనుండాలా, నా పనివారు ఉండాలా. Good evening.